హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పామాయిల్ తోట విజిట్కి వచ్చాను. అది తెలిసిన వాళ్ళది పామాయిల్. మీకు పామాయిల్ గెల చూపిస్తాను, తయారవుతున్న గెలలు ఇప్పుడు. ఫ్రెండ్స్, ఒక నెల తెగడానికి వస్తుంది. మీకు వారం అయితే తెగితే ఫ్రెండ్స్ గెల్ల, పామాయిల్ గెల్ల వారం పడుతుంది. మీకు ఇంకొచ్చేసి ఇంకో మొక్క చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక మొక్క. ఈ గెల ఈ విధంగా మనం మందేసాం కాబట్టి వర్షాకాలం మన సీజన్ కాబట్టి అందుకునే గెలలు చూసారు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా తయారైన మొక్కలు చాలా ఉన్నాయి. ఇదేమో తోట ఉన్న రసాల చెట్టు, ఇది రసాల మామిడి చెట్టు. కాయలు రాలి పడిపోతున్నాయి ఫ్రెండ్స్, పెద్ద రసాలు ఇవి. కాయలు వచ్చేసి పెద్ద రసం కాయలు. కొన్ని అయితే కోతులు తినేసిన పండిన కాయలు. ఇలాగ మొత్తం మొత్తం కోతులు తినే కోతులు. అక్కడ కాయ మొత్తం కాయ వచ్చి పిట్టలు తినేసే పక్షులన్నీ పండుకాయలు. కొన్ని కాయలు ఇక్కడ దాచాను పండితే తిందామని ఫ్రెండ్స్. దీంట్లో దాచాను పండితే తిందామని. కింద పడి ఖాళీలు ఇందులో జాగ్రత్త దాసా. మరి ఉంటే ఎలకలు తింటే మళ్ళీ నేను తోటలో వచ్చేలోపు. మీకు ఇంకా గెల్ల చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ఈ గెల్ల చూసారు ఎలా ఉందో. ఇంకా మనకి నెలలో అయితే తెగిపోతాయి, వారం మనకి 15 డేస్ పడుతుంది ఈ గెల్ల తెగాలంటే. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి గెల్ల బాగానే వస్తాయి. మనం ఈ మందు కూడా వేసాం కాబట్టి స్ప్రింక్లర్, వాటర్ స్ప్రింక్లర్లు. మీకు ఇంకా వీడియో చేస్తాను ఫ్రెండ్స్, మా తోటలో వచ్చాను.